Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ugadi special polelu ఎలా చేయాలో చూద్దాం. వీటిని కొన్ని ఏరియాలలో bobbatlu, కొన్ని ఏరియాలలో bakshalu అని అంటారు. మరి మీ ఏరియాలో ఏమంటారో కమెంట్ చేయండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్సింగ్ ప్లేట్లోకి హాఫ్ కప్ గోధుమ పిండి, వన్ కప్ మైదా పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, పసుపు ఆప్షనల్ మాత్రమే, జస్ట్ కలర్ కోసం, టూ టీ స్పూన్ ఆయిల్ వేసి అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా తడుపుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ కలుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక టూ టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి half an hour to one hour పాటు నానబెట్టుకోవాలి. అంతలోపు కుక్కర్లో వన్ అండ్ హాఫ్ కప్పు శనగపప్పు వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. వన్ అండ్ హాఫ్ కప్ పప్పుకి ఫోర్ కప్స్ వాటర్ పోసి చిటికెడు పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ పప్పుని half an hour to one hour పాటు ముందే నానబెట్టుకుంటే త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసి ఇలా సాఫ్ట్గా ఉడికాక కట్టు పప్పుని సపరేట్ చేసి పప్పు చల్లారాక జార్లో కొద్దిగా పప్పు, సోంపు, పొట్టు తీసిన ఇలాచీ, చిన్న జాజికాయ ముక్క వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయిలో నార్మల్గా తీపి కోసం అయితే వన్ కప్పుకి వన్ కప్ బెల్లం వేయాలి. లేదంటే తీయగా కావాలంటే వన్ కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేసి కొన్ని వాటర్ పోసి బెల్లం కరిగే వరకు కలుపుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పూర్ణం వేసి బెల్లం పాకం అంతా కలిసేలాగా కలుపుకొని టూ టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని పక్కన పెట్టాలి. పూర్ణం మరీ గట్టిగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే polelu చేస్తుంటే సాగవు. రెండు మూడు ఉల్లెలు చేసుకొని పూర్ణంపై మూత పెట్టి పక్కన పెట్టాలి. లేదంటే పూర్ణం అంతా గాలి ఆరిపోతుంది. తడిపి పెట్టుకున్న పిండి ముద్దని ఒకసారి కలిపి పూర్ణం ఉల్లె కంటే కొద్దిగా చిన్నగా చేసుకోవాలి. లేదంటే polelu తిన్నట్టు కాకుండా చపాతీలు తిన్నట్టు అనిపిస్తుంది. పిండి ఉల్లని చిన్నగా పూరీలా చేసుకొని అందులో పూర్ణం పెట్టి ఇలా మూసి బాల్లా చేసుకొని పొడి పిండిలో అద్ది చపాతీలా చేసుకోవాలి. ఇలా పిండితో కాకుండా నెయ్యి లేదా నూనెతో అయితే బటర్ పేపర్ లేదా ప్లాస్టిక్ పేపర్లో చేసుకోవచ్చు.
ప్యాన్ వేడి అయ్యాక నెయ్యి వేసి ఇందాక చేసి పెట్టుకున్న పోలే వేయాలి. పోల కింది సైడ్ కొద్దిగా కాలాక పై సైడ్ నెయ్యి వేసి మలుపుకోవాలి. చూసారా పూరిలా ఎంత బాగా పొంగాయో. ఇలా చేస్తే రోజంతా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావలసిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి.